తోడబట్టయినా ప్రతి సంవత్సరం మర్చిపోకుండా గడుతున్నావమ్మా దీర్ఘసు మంచి మట్టిగాజులు వేయించుకో పేదవాడిని ఇంతకన్నా ముత్తైదికి శుభం అన్నయ్య అవును ఈ రోజు పూజ బాగా భారీగా చేసావమ్మాడు నేను మీ ఆయన ఇంత పాపం చేశాడు వెంకన్న ఇందాకటి నుంచి ఆకాశవాణి వర్తలు వినిపిస్తున్నాయి నన్ను చూడగానే టక్కున కరెంటు పోయింది ఏంటి నువ్వు మమ్మల్ని మాట్లాడిస్తే కదా తప్పు అంతేనా పొద్దున్నే తప్పాలా మోసిన సంగతి నాకు తెలిసిపోయిందని భయం నేను తప్పాలా మోసానా ఏం చేయలేమ్మా వీడి గురించి నేను ఏమైనా చెప్పానా ఇంతకు ముందే కదా అన్నయ్య ఆయన ఇంత పాపం చేశారు దేవుని ముందైనా నువ్వు అబద్ధం చెప్పగలవేమో గాని మీ ఆయన ముందు నువ్వు అబద్ధం చెప్పలేవు వెంకన్న చేత చేత రాఖీ ఎందుకు కట్టించుకున్నా నా చెల్లెలు కాపురం బాగుండాలని మరి నువ్వు అన్న జీవితం చల్లగా ఉండాలని కోరుకున్నావా

ఒరే ఇన్సే ప్యాకెట్ సేపు ఎక్కడికెళ్ళవరాడుకొండలవాడా వెంకట గోవింద గోవింద జ్యోతిష్యుడు చెప్పినట్టు కూడికి వెళ్తున్నాను ఆ పిల్లల్ని చూపించే భారం దీదే తండ్రి సరిద్దు గడితున్నావురా ఎంత మంది వచ్చిన బయలేదు సార్ ఏమైందిరా నీకు ఏం చెప్పమంటావు బాబు పైనుంచి నుంచి కిందకు పోతున్నా పెళ్లి కాలేదు పక్క ఊళ్ళో పేరెంట్ తెలిసి అలా ఉందంట అక్కడికి పెళ్లి కాని వాళ్ళే వెళ్ళాలంట అక్కడికి వెళ్తే పెళ్లి అయితే మాత్రం గుడికి ఏ వెళ్తావా ఏం చెప్పమంటారు బాబు అదంతా పెద్ద కథలే ఉన్న బట్టలు మొత్తం పాడైపోయి మిగిలింది ఒకటే జత అది సంచిలో పెట్టుకున్నా అక్కడికి వెళ్ళి నేను వస్తాను మీరు ఎందుకులే బాబు మీకు వెయ్యి ఎకరాల పొలం ఉంది కోటి మంది అమ్మాయిలు దొరుకుతారు నిజమే చెత్తంత మనిషిని చేలోకి పంపుతున్నారు తప్ప శోభనంగా దొరికి పంపాలి పెద్ద నేను పేరంట తల్లి గుడికి వస్తాను తీసుకెళ్తావాల్సింది బాబు అవండి అనవరం గుడిలోకి వెళ్ళే ముందు కొలంలో కాలు కొలుకుని వెళ్ళడం ఆచారం రాను బాబు గారు మనం వచ్చినందుకు కాళ్ళు చేతులు పెట్టుకోడానికి మీరు కాలుస్తే కడుకోనండి నేను వెళ్తాను నేను వెళ్ళిపోతాను బాబు పెళ్లి కాపాటు ఏంటమ్మా నేను ఏమన్నా భేదం ఉండే బిక్కు నాకు రాయలసీమ రామన్న చౌదరి గారి పొలం పక్కన వంద ఎకరాలు పొలం ఉంది కదమ్మా నాకు సరైన జోడించుడు తల్లి అమ్మా తల్లి పోతరాజు పాలెంలో నాకు పెద్ద మేడ ఉంది డిబ్బి సవర్ల బంగారం ఉంది అయినా కూడా నా బాస బాగోదని ఎవరు నన్ను మనవాటానికి రావడం లేదమ్మా మొట్టమొదటిసారి నీ గుడికి వచ్చా నాకు పెనువిట్టి దొరికేటట్టు చెయ్యి అలాగ చేస్తే నీ డిప్పిలో ముప్పై రూపాయలు వేస్తా దేపియ్ ముపియ్ ఈ భాష ఎట్లా తల్లి నీ పేరేంటి వెంకమ్మ వెంకమ్మ భగవంత్రి తండానిచ్చి ఇంత దరిద్రమైన పేరు పెట్టాడేంటి పేరుదేముంది వెంకో అని పిలుచుకోవచ్చుగా అది సరి నీ పేరేంటి నా పేరు అన్నవ ఏంటి నచ్చలేదా వANTS ఉన్నట్టుందా ఇష్టం లేకపోతే అను అని పిలవచ్చు కదా నాకు వంద ఎకరాల పొలం ఉంది తెలుసా ఏంటి నన్ను పెళ్లి చేసుకుంటా మంగళారా నన్ను చూసుకోవడానికి పోతిరాజు పాలెంలో ఓ పెద్ద మేడ ఉంది కదా అక్కడికి రా మిగతా విషయాలు గుళ్ళో మాట్లాడుకుంటే ఏం బాగుంటది అక్కడ మాట్లాడుకుందా వస్తానా ముప్పి కాళ్ళు వస్తే కూడా తెలియకుండా మెత్తగా వత్తున్నావే క్షేమించండి అమ్మాయి గారు అన్నవారు పొద్దుట్ నుంచి నా మనసు నా దగ్గర లేదురా ఏ చేతి గతులు డబ్బులు లేవని అక్కడ తాకటి పెట్టారా లేదురా ఆ అమ్మాయి గుర్తొస్తుంది ఈయన్ని గుడికి తీసుకెళ్తాం నాదే తప్పు పంపదీసి నేను చూసిన అమ్మాయి గురించి ఆలోచిస్తాడా ఏంటి ఏంట్రా సణుగుతున్నావు సణుగుడు కాదు బాబు గారు ఆవిడ గురించి ఆలోచిస్తున్నా ఆవిడ గొంతు ఆ కళ్ళు ఆవిడ కట్టుకున్న చీర ఆవిడ పెట్టుకున్న నగలు చీర ఎక్కడ కట్టిందిరా గుండెల దాకా లంగా కట్టుకొని కొలలో స్నానం చేస్తుంటే కొలలో స్నానం చేయడం ఏంటి బాబు గుళ్ళో నా పక్కన నిలబడి హారతి తీసుకుంటాను నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావురా నేను చూసిన అతను చాలా గొప్పవాడు బాగా డబ్బులున్నవాడు రేపు నన్ను చూసుకోడానికి వస్తున్నాడు అందుకని మీరు ఏంటి నేను ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలా మీరు నాలాగా నేను మీలాగా నటించాలమ్మా అంటే పని లాగానా ఆ మరి అమ్మా నాన్న వాళ్ళు వస్తేలా వాళ్ళుస్తా ఏంటి ఒకడు వంటమనిషి ఒకడు తోటమాలిని చెప్పుకుంటానమ్మా ఏయ్ ఆ అమ్మా అమ్మా మీరేం బాధపడకండి శంబాబు గారు మీరు చూసినానే నేను ఎదిగి పట్టుకుంటా ఈ లోపు మీ నాకు సాయం చేయాలి ఏంటిది గొడుగు చెర్కపడగా బంగలే ఓహో చిన్న గారిని చూడడానికి వచ్చారు మీకు బాబు అయ్యారు దండీ పెద్దయ్య గారు అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలు ఏంటో కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నావు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి వీడు కొంచెం చనివించాను నెత్రిక్కుతున్నాడు వీడి సంగతి తరువాత వస్తున్న అమ్మాయి గారు చూడించండి వేరే కాపీ తెప్పిస్తాను ఎట్టా ఇమ్మాయి చూస్తే నూరు ఊరుతుంది ఊరాల్సింది నీకు కాదు బాబు నాకు వెన్నపడి పోవద్దు ఒరేయ్ ఆహ్ చాలు ఎక్కువగా మాట్లాడుతున్నాను ఆహ్ నాకు నూరు ఊరుతుంది కుర్చీలో ఆ పిల్లని చూసి కాదు కింద కూర్చుంది చూసి ఏంటిది నా మనసు పాలేరు మీదకి పోతుంది ఏంటో మన అడగండి అమ్మ గారు పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని

అమ్మాయి గారు ఏం చదువుకున్నారు స్టాండర్డ్ గెలాసు అమ్మాయి గారింట అలా మాట్లాడుతున్నారు అది అచ్చ తెలుగు అందరించిపోతుందని అలా మాట్లాడుతున్నాం ఇంతకీ మా అమ్మగారు నచ్చిందా నాకు ఈ పని పిల్ల నచ్చింది నాకు ముప్పి అయితే నువ్వు దాన్ని చూసుకో నేను దీన్ని చూసుకుంటాను ఏంటమ్మాయి గారు ఆలోచిస్తున్నారు ఆ రోజు పనివాళ్లా వచ్చాడు అతని మొహల్లో నాకు రాజకళ కనిపిస్తుంది మరి నాకోసం వచ్చిన అతను నాకు నాకెందుకు అతను యజమానేనా అని సందేహంగా ఉంది

ఎలా ఇబ్బంది లేకుండా మీరు నాలాగా నేను మీలాగా వెళ్తాం ఏ వెంకమ్మా వెళ్తామమ్మా వెళ్తాం

ఏంట్రా అన్నవరం పోజ్ ఇచ్చి నిలబడ్డావు అరటిగా లోపల తీసుకురా నేను తీసుకురాండి ఏ నన్ను తీసుకెళ్ళమంటావా మీరు తీసుకెళ్తాను చేత లోపల పెడుతుంటారు మీ ఇష్టం ఏమైందిరా నీకు ఏమైంది అంటారేంటండి లోపల నా గుండెలకు వస్తే ఎంకం ఉందండి అది నన్ను ఎంత మోసం తెచ్చిందో తెలుసండి ఆ విషయం నేనే మర్చిపోయాను ఊరే అన్నవరం తమరు మాత్రం వెంకమ్మను మోసం చేయలే అదేనమ్మా వంద ఎకరాల పొలం ఉంది రెండు వందల ఎకరాల పొలం ఉంది అని చెప్పావు కదా అందుకని నోరు మూసుకొని లోపలికొచ్చి వెంకమ్మ నాకంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో ఆ తర్వాత రుప్పిని నేను పెళ్లి చేసుకుంటా అరటిగా తీసుకురా ఏ నే రాను మీరు ఎక్కడ రాను రా నాను అయితే రామన్న చౌదరి గారికి చెప్పుతా ఆ వాదు అయ్యో తీసుకురా నమస్కారం అండి ఆలస్యమైంది త్వరగా జాతకాలు చూసి లగ్న పత్రికలు రాయించండి నేను అదే కంగారు పడుతున్నానండి ఇప్పటికే ఆలస్యం అయిపోయింది మంచి ముహూర్తం దాటిపోతుంది ఏమోనని మీరు మాత్రం ఏం చేస్తారండి మీ ఊరు నుంచి బయలుదేరి రావాలంటే ఒక ఒకవైపు కొండ వైపు చెరువు మధ్యలో ఆలయం ఆలయం లేకపోతే సమయానికి వచ్చిండేవాడుగా ముప్పై ఎకరాల భూమి నిత్యాన్న దానం కోసం అమ్మవారి దేవుడానికి రాసేసిన ఏదో ఆలోచిస్తున్నారు వాంఛనాలు ఏమన్నా కావాలంటే చెప్పనండి ఏమిట్రా ఇంకా ఆలోచిస్తున్నాడు వాళ్ళు ఎంత కంగారు పడుతున్నారు అమ్మా వంద ఎకరాల ఆశావి నన్ను చెప్పినందుకు ముప్పి డబ్బి అనే పిల్లని పరిచయం చేసి పెద్ద శిక్ష వేసావు తల్లి తప్పైపోయిందమ్మా క్షమించే తల్లి ఇది సారి అలా చేయను మంచి పిల్లనిచ్చి పెళ్లి చేయమ్మా అలాగేనా సూపర్ తల్లి ఇంకా పెళ్లి కాలేదు కదా వంద ఎకరాల మాగానే ఉంది యాభై ఎకరాల కొబ్బరి తోట ఉంది కానీ పెళ్ళం లేదు పెళ్ళిళ్ళ సీజన్ అయిపోతుంది మంచి పిల్లని చూపెట్టి పుణ్యం కట్టుకో తల్లి నాకు కూడా పెళ్ళి కాలేదు తల్లి నేను నీకు పురాతన భక్తురాలిని కదా ఏడు అంతస్తుల మేడనిచ్చావు ఏడు వరాలు నాగలిచ్చావు కానీ మాకు లేడా తొలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా పట్టు చీర మలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా సిలుకులాల్చి ఉంది ఏడంతస్తుల మేడ నేను నీకు నచ్చిన వందేకరాలా సామి నువ్వు తప్ప ఎవ్వరూ నచ్చ వచ్చే మంగళవారం నా ఇంటికి ఒకసారి రండి నన్ను చూసుకోవడానికి తొలి ప్రేమలు అంత తడిచిపోయావా తడిసి ముద్దైపోయాను

<makes> © <noise>